ఈరోజు మీకు పరిచయం చేయబోయే ఉద్యోగం ఆన్లైన్ ట్యూటర్ జాబ్. ఈ ఉద్యోగం ద్వారా మీరు స్కూల్ లేదా కాలేజ్ విద్యార్థులకు మ్యాథ్స్, ఇంగ్లీష్, సైన్స్ వంటి సబ్జెక్ట్స్ను బోధించాలి. బోధన జూమ్, గూగుల్ మీట్ వంటి ప్లాట్ఫామ్స్ ద్వారా జరుగుతుంది. ఈ పని కోసం మీకు మంచి బోధన సామర్థ్యం, ఆ విషయంపై జ్ఞానం మరియు ఆన్లైన్ క్లాసులు నిర్వహించగల నైపుణ్యం ఉంటే సరిపోతుంది. ఇది పూర్తిగా Work From Home job, అంటే మీరు మీ ఇంట్లో నుంచే సౌకర్యంగా బోధించవచ్చు. పని సమయాలు ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. సాధారణంగా రోజుకు 2 నుండి 4 గంటలు బోధిస్తే సరిపోతుంది. మీ అవైలబిలిటీ ఆధారంగా మార్నింగ్, ఆఫ్టర్నూన్ లేదా ఈవినింగ్ టైమింగ్స్ ఎంచుకోవచ్చు. జీతం విషయానికి వస్తే నెలకు 15,000 రూపాయల నుండి 30,000 రూపాయలు వరకు పొందే అవకాశం ఉంటుంది. ఇది మీరు బోధించే సబ్జెక్ట్స్, క్లాసుల సంఖ్య మరియు అనుభవంపై ఆధారపడి ఉంటుంది. కొత్తవారికి కూడా ట్రైనింగ్ అందిస్తారు, కాబట్టి బోధన పట్ల ఆసక్తి ఉన్నవారు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేయడం చాలా సులభం. ఈ వీడియో డిస్క్రిప్షన్లో అప్లై లింక్ ఇచ్చాం. దయచేసి డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి ఆ లింక్ పై క్లిక్ చేసి ఫామ్ ఫిల్ చేయండి. ముఖ్యమైన గమనిక, ఈ ఉద్యోగానికి లేదా ఏ ఉద్యోగానికైనా ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ, కాబట్టి ఎటువంటి ఫీజు చెల్లించవద్దు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 671. ఇలాంటి మరిన్ని Work From Home అవకాశాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. మీ సపోర్ట్ మాకు మరిన్ని మంచి అవకాశాలు తీసుకురావడంలో సహాయపడుతుంది.